Hello TET and D S C aspirants, ఒకసారి చూడండి. మనకు అభ్యసనం చాలా ఇంపార్టెంట్ bits కదండి. అభ్యసనంలో కొన్ని మిగిలిన అంటే న్యూ అకాడమీ బుక్స్ నుంచి నేను రెడీ చేసి వీడియో చేశాను. ఆల్రెడీ ఇది చేశాను. అభ్యసనం నుంచి కొన్ని ఇంపార్టెంట్ bits చేశాను. వైకారియస్ మోడలింగ్ అంటే చేశాను. అంటే ఇది బ్రౌనర్ సిద్ధాంతంలో కొంచెం మిగిలిన పార్ట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పరస్పర బోధన. పరస్పర బోధన అంటే ఇద్దరు నుండి నలుగురు విద్యార్థులతో సమూహాలను ఏర్పాటు చేసి ఒకరి తర్వాత ఒకరు డైలాగ్స్ రూపంలో వ్యక్తం చేయడాన్ని వ్యక్తం చేసి అభ్యసించడాన్ని పరస్పర బోధన అంటారు. అంటే పరస్పర బోధనలో ఏముంటాయి? ప్రశ్నించడం ఉంటుంది. అంటే నలుగురు ఇద్దరు ముగ్గురు నలుగురు కలుస్తారు కదా, కలిస్తే ప్రశ్నించడం ఉంటుంది, సంక్షిప్తీకరించడం ఉంటుంది, సృష్టించడం, ప్రాగుక్తీకరించడం, ఈ నాలుగు ఉంటాయన్నమాట. మనం ఎందుకు ఇంత లోతుగా చెప్తున్నా అంటే ఈ ఫిల్టర్ చేయడానికి ఎలాగైనా సరే ఏ bits అయినా రావచ్చు. అందుకనే కొంచెం లోతుగా అంటే న్యూ బుక్స్ నుంచి కూడా bits వస్తున్నాయి. మాక్ టెస్ట్లు చూసారు చూసారనుకుంటున్నాను. కొన్ని వైగాట్స్కి నుంచి బ్రూనర్ నుంచి bits అయితే వచ్చినాయి. అందుకనే కొంచెం ఎక్స్టెండ్ చేసి bits అయితే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి విధానాలు ఉంటాయన్నమాట. పరస్పర బోధన ద్వారా వికాస సామీప్య మండలం జెడ్పీడి అంటే జోనల్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. ఇది వైగాట్స్కి సిద్ధాంతంలో ఉంది చూడండి, వికాస సామీప్య మండలం. ఇలా కూడా అడగచ్చు, పరస్పర బోధన ద్వారా ఏది సృష్టించబడుతుంది? ఏది సృష్టించబడుతుంది అంటే జెడ్పీడీ సృష్టించబడుతుంది. నెక్స్ట్ భాగస్వామ్య బోధన. అది పరస్పర బోధన, ఇది భాగస్వామ్యం. భాగస్వామ్యం అంటే విద్యార్థులను చిన్న చిన్న సమూహాలుగా అంటే కొన్ని కొన్ని భాగాలుగా ఏర్పాటు చేసి అందరూ చర్చించడం ద్వారా చేసే అభ్యసనాన్ని. అక్కడ రెండు లేదా నలుగురు కలిసి అలా, ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న సమూహాలుగా ఏర్పరిచి అందరూ చర్చించడం ద్వారా చేసే అభ్యసనాన్ని భాగస్వామ్య బోధన అంటారు. ఓకే, ఇక్కడ చూడండి మళ్ళీ జెడ్పీడీ అంటే వికాస సామీప్య మండలం. ఈ మండలాన్ని ఈ దీన్ని అధిగమించడాన్ని భాగస్వామ్య బోధన ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అంటే bits, ఇంపార్టెంట్ bits మాత్రం రాస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ప్రాజెక్ట్ పద్ధతి కూడా వికాస సామీప్య మండలాన్ని అధిగమించడానికి ఉపయోగపడుతుంది. వికాస ప్రాజెక్టు పద్ధతి అంటే సమూహాలుగా ఏర్పడి చేస్తారు కదా, పిల్ల విద్యార్థులు అందరూ కలిసి చేస్తారు కాబట్టి దీన్ని అధిగమించడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వ్యక్తిగత భాష. ఇది వ్యక్తిగత భాష ఎన్ని సంవత్సరాల మధ్య కనిపిస్తుందని వైగోట్స్కీ పేర్కొన్నారు. రెండు నుంచి ఏడు సంవత్సరాల మధ్య కనిపిస్తుందని వైగోట్స్కీ పేర్కొన్నారు. వ్యక్తిగత భాష అహం కేంద్రీకృత భాషగా ప్రాక్ ప్రాచాలక దశ అంటే ఈ ప్రాక్ ప్రాచాలక దశ అంటే ఏంటి? రెండు నుంచి ఏడు సంవత్సరాల మధ్యలో కనిపిస్తుంది. ఇది ఎవరు? జాన్ పియాజే పేర్కొన్నారన్నమాట. నెక్స్ట్ ఏడు సంవత్సరాల తర్వాత వ్యక్తిగత భాష అంతర్భూషణం ఇన్నర్ స్పీచ్గా మారుతుందని వైగోట్స్కీ పేర్కొన్నారు. ఈ వైగోట్స్కీ చాలా ఇంపార్టెంట్. మనం కొన్ని bits నిన్న చూశాను. ఈ ఒకసారి ఒక దానిలో వదిలేసినట్టు కనిపిస్తే మళ్ళీ ఇది ఏం చేశానంటే మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ మీకు నోట్స్గా ఇస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని ఉన్నాయి. మానసిక ప్రక్రియలు, ఇది వైగోట్స్కీ నుంచి వచ్చింది. రెండు రకాలుగా విభజించారు. దిగువ స్థాయి మానసిక ప్రక్రియలు, ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు. జీవి పుట్టుకతో స్వతసిద్ధంగా అంటే తన పుట్టుకతో వచ్చేవి ఉంటాయి ఆ మానసిక ప్రక్రియలు, దిగువ స్థాయి మానసిక ప్రక్రియలు. ఓకేనా? ఎగ్జాంపుల్, ఫస్ట్ పుట్టుకతో మనకు వచ్చే ఏంటి, పరిసరాలని పరిశీలిస్తూ ఉంటాడు, తర్వాత గుర్తిస్తాడు, తల్లిదండ్రులు గుర్తించడం, గుర్తుకు తెచ్చుకోవడం, నెక్స్ట్ ప్రశ్నించడం, తేడాలు చెప్పడం, ఇవన్నీ తెలుసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ సామాజిక పరిసరాలతో పరస్పర చర్య చర్య నొందటం వల్ల ఏర్పడే మానసిక ప్రక్రియలను ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు అంటారు. అంటే ఫస్ట్ ఏముంది, జీ స్వతసిద్ధంగా ఉన్నదాన్ని గుర్తించడం, గుర్తుకు తెచ్చుకోవడం, పరిశీలించడం ఇవి చేస్తాడు. తర్వాత సామాజిక పరిసరాలతో అతనికి ఆ శిశువుకి సంబంధం ఏర్పడుతుంది కాబట్టి మానసిక ప్రక్రియలు అవి ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు అన్నమాట. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కీవర్డ్ ఏంటంటే సామాజిక పరిస పరిసరాలతో పరస్పర చర్యను పొందడం వల్ల. ఎగ్జాంపుల్ సంశ్లేషణ, విశ్లేషణ. అన్ మొత్తంగా చూడటం ఏమో సంశ్లేషణ అవుతుంది, విడదీసి ప్రతిదాన్ని విడివిడిగా చూడటం విశ్లేషణ, వివేచనం, ఆలోచించడం, సృజనాత్మకత, తనలో ఉన్న ఒక రకమైన అంటే కొత్త విషయాలు కనుగొనాలి అనేది సృజనాత్మకత, ఆలోచన వంటివి ఉంటాయి. సామాజిక పరిసరాలతో పరస్పర చర్యను పొందడం వల్ల జ్ఞాన నిర్మాణం జరిగి ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు ఏర్పడతాయి. ఇక్కడ ప సామాజిక పరిసరాలతో అంటే బయట ప్రపంచంలో తిరుగుతాడు కాబట్టి పరస్పర చర్యను పొందడం వల్ల ఏం ఏర్పడుతుంది, జ్ఞాన నిర్మాణం జరుగుద్ది. అవే మానసిక ప్రక్రియలను ఏమంటారంటే ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు అంటారు. ఆల్రెడీ ఇది బ్రూనర్ సిద్ధాంతం చెప్పేశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మీకు ఇంకా ఇంకొన్ని నేను వీడియోస్ చేసి అయితే ఇంపార్టెంట్ టాపిక్స్ మీద చేస్తున్నాను, మీరు చూడండి. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీరైతే ఈ తక్కువ టైం ఉంది కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ మనం ఒకసారి రివిజన్ చేసుకుంటే బాగుంటుందని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ నోట్స్ రూపంలో రాస్తున్నాను. తెలుగు ఆల్రెడీ అన్నీ చేస్తున్నాను. ఒకసారి నచ్చితే లైక్ చేయండి. నచ్చితే లైక్ చేస్తే ఇంకొంతమంది డిఎస్సి టెట్ అభ్యర్థులు చూస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.